Hello hi friends, welcome to Nagaraju G N channel. May ఇరవై ఇరవై ఒకటో తారీఖు అరుదుగా సాగే బుధవారం మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇలా భారీ ఎద్దులుగా అయితే రావడం జరిగింది. వ్యాపారస్తులు రైతులకు ఏ విధంగా అయితే చెప్తారో కనుక్కుందాము. వర్షం పడిన దాన్ని బట్టి చూద్దాము ఏం ధరలు అయితే ఇవాళ ఆలూరు మార్కెట్ అయితే జరుగుతుందో. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. చూద్దాం మళ్ళీ ఏం ధరలు అయితే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ఫస్ట్ కార్డ్ అయితే వచ్చింది. చూద్దాము ఈ కార్డు ఏం ధరలు అయితే చెప్తారనేది. అన్ని రకాలుగా అయితే నీట్గా అయితే చూసుకోండి. అని ఏం చెప్పినాను?
ఒకటి నలభై ఐదు చెప్తున్నా.
ఒకటి నలభై ఐదా? పళ్ళు పనికి ఎట్లా వస్తాను ఇప్పుడు?
పుల్ల కడబుల్ల. పనికి ఇట్లానే పెట్టమని అట్లా గ్యారంటీ.
ఒక ఒక పక్కేనా?
ఒక పక్క వచ్చి రెండు పక్కలు రాను.
రెండు పక్కలు రావా? ఏ ఊరు నుంచి వచ్చినారు?
తొమ్మిది నుంచి వచ్చినాను.
పేరేనా?
సదా నా పేరు.
సదా. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చాను.
సరే, నంబర్ చెప్పాను.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి. చూడండి మళ్ళీ ఏ సైజులో అయితే ఉన్నాయో పిల్లల టైప్ పెద్దలు.
ఒకటి యాభై చెప్తానా? కడపలు సన్నగుతానా?
చెయ్యి
ఇన్స్టాగ్రామ్ అప్ప.
యూట్యూబ్. అన్న ఏం చెప్పినాను?
ఒకటి యాభై చెప్పినానా?
ఒకటి యాభై. పళ్ళు
కడమలు సన్నవి.
కడమలపల. ఎవరన్నా?
ఇదే ఊరే రామంజీ.
పేరు? రామంజీ. ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడి ఫిక్స్ అంటే మాట్లాడుకున్నా.
పనికి ఎట్లా వస్తాను?
ఇవి రెండు పక్కలు వస్తాయి, రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కలు వస్తా? ఖర్చు పెడతారంటవా?
కట్ చేపిస్తా, ఇంటికి కట్ చేపిస్తా.
రైట్ రైట్. నెంబర్ చెప్పాను.
తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై ఏడు నలభై తొమ్మిది నలభై తొమ్మిది తొంభై నాలుగు.
తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై ఏడు అన్న నలభై తొమ్మిది తొంభై నాలుగు. రైట్. ఎవరన్నా? ఎలా ఓకేనా?
సౌండ్ ఉంటుంది గిట్టి బెటర్ అంత.
పెడదామలేనా?
ఎప్పుడు వస్తామా కాసులు కూర్చోటాము.
రైట్. ఈ కార్డు చూద్దాము ఏం ధరలు అయితే చెప్తారు అనేది. ఈ రెండు కార్డులు అన్నగారు ఇక్కడ ఉన్నాడు. చూద్దాం అవి ఇవి ఏం ధరలు అయితే చెప్తారనేది. ఇక్కడ కనిపించే రెండు కార్డులు అన్నగారివే. చూసుకోవచ్చు, కాలు గీలు అన్నీ నీట్గా.
అన్న ఏం చెప్పినావు కాడివి?
ఒకటి ఎనభై ఐదు.
ఒకటి ఎనభై ఐదు. పళ్ళు వేసినా పనికి ఎట్లా వస్తాయి?
కడపల్లో. ఇంకా బాగా వస్తుంది.
ఒక పక్క వస్తాయి, రెండు పక్కలు వస్తాయి?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తాయి. ఇవి ఇవేం చెప్పినావు?
ఇవి ఒక పక్క తొంభై ఐదు, ఒకటి తొంభై ఐదు.
ఒకటి తొంభై ఐదు. పళ్ళు కడపళ్ళు.
కడపల్లో.
ఒక పక్క ఇప్పుడు ఎట్లుంటే ఎట్లానా? ఎవరన్నా మాకు పేరు హనుమంత్ రెడ్డి.
మాక హనుమంత్ రెడ్డి.
ధరలు మాట్లాడుకోవచ్చా?
ఏమే?
రేటు రేటు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ అయితే లేదు. నెంబర్ చెప్పనా?
డబల్ తొమ్మిది జీరో రెండు ముప్పై రెండు నలభై రెండు నలభై ఐదు.
డబల్ తొమ్మిది జీరో రెండు ముప్పై రెండు నలభై రెండు నలభై ఐదు. హనుమంత్ రెడ్డి అంటే
ఏమప్పా ఏమమ్మా?
మోక హనుమంత్ రెడ్డి అన్నగారు చూడండి మళ్ళీ.
ఎంత అడిగితే
ಯಾವೂರಪ್ಪ? ಕೊರೂರು. ಹೆಸರು?
రామ్.
ರಾಮ್. ಎತ್ಕು ಬಂದೆ ತಗೊಂಡೆ ಇಲ್ಲ ನೋಡ್ತೀಯಾ?
ತಗೋಬೇಕಂತ
ನೋಡಿ, ఇది చూడండి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఏం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము. అన్న ఏం చెప్తున్నారు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. పళ్ళు కడపళ్ళు.
అడేపల్లి.
పనికి ఎట్లా వస్తాయి?
బాగా.
ఒక పక్క రెండు పక్కలు.
ఒక పక్క
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఎవరన్నా అన్నా అన్నా పెద్ద ఆట.
పెద్ద ఆట. పెద్ద ఆట. పెద్ద ఆటనా?
రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు. ఏం చెప్పావు?
మాట్లాడుకోవచ్చు. ఒకటి నలభై అంట.
ఒకటి నలభై.
పేరన్నా?
నాగరాజు.
నాగరాజు. నెంబర్ చెప్పను అన్నా?
అరవై మూడు అరవై మూడు అరవై మూడు డెబ్బై రెండు జీరో ఏడు జీరో తొమ్మిది.
అరవై మూడు అరవై మూడు డెబ్బై రెండు జీరో ఏడు జీరో తొమ్మిదే. రైట్. ధరలు అయినట్టే అనుకుంటుంది. రేట్ అయినా పెద్ద ఎట్లా బా? లక్ష ముప్పై ఆరా? ఏ ఊరు మీది? మద్దికేరా. పేరు?
హనుమప్ప.
హనుమప్ప. మద్దికేర హనుమప్ప రైతు అన్నగారు లక్ష ముప్పై ఆరు వేలకైతే ఈ ధరలు కొన్నారంట. చూడండి ఈ కాడి చూడండి ఏ విధంగా అవుతుందో అనేది ధరలు అడుగుదాము. అన్న ఏం చెప్పినావి అన్న?
ఒకటి ముప్పై చెప్పాను. ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. పళ్ళు కడపళ్ళ.
కడ కడవలు.
పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల సార్.
రెండు పక్కలు వస్తాయి. ఏ ఊరన్నా?
ఇదెవరే?
ఇదే ఆలూరేనా? పేరు?
మున్నూరు సార్.
పొన్నూరు స్వామి. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
రైట్. నెంబర్ చెప్పాను?
ఎనభై ఏడు తొంభై ఎనభై నాలుగు డెబ్బై ఒకటి జీరో ఒకటి.
ఎనభై ఏడు తొంభై ఎనభై నాలుగు డెబ్బై ఒకటి జీరో ఒకటి. ఎద్దులు చూడండి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి.
ఏ చూడలేదు, నేను ఒకే ఫోన్ చేసి అంతే. చాలా మంది వచ్చి.
ఏం చెప్తున్నావు నువ్వు?
ఒకటి అరవై చెప్పినామన్నా.
ఒకటి అరవై. పళ్ళు?
కడపల్లో.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
మనకి ఇప్పుడు ఎట్లుంది ఎట్లే.
ఒక పక్కేనా?
ఓ పక్క.
రెండు పక్కలు రావా?
రావు.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
మాట్లాడుకోవచ్చు. ఎవరైనా?
సిద్ధగడ్డ.
పేరు?
వీరేష్.
వీరేష్. రైట్. నెంబర్ చెప్పనా?
అరవై మూడు అరవై అరవై మూడు సున్నా ఆరు డబల్ తొమ్మిది.
అరవై మూడు అరవై అరవై మూడు సున్నా ఆరు డబల్ తొమ్మిది. శిఖరగడ్డ వీరేష్ అన్న గారు ఎద్దులు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూద్దాము ఇవేం చెప్తారు రేటు.
ఆరు బోల్ రెండు రెండు ఆరు.
అన్న ఏం చెప్పినా?
ఒకటి నలభై ఐదా?
ఒకటి నలభై ఐదు. పళ్ళు?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళేనా? పనికి ఎట్లా వస్తుంది?
ఇట్లేనా?
ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా? ఎవరన్నా?
ఇది ఊరే.
ఆలూరేనా? పేరు?
ఇదప్ప.
ఒలిగప్ప. నెంబర్ చెప్పను?
Nine three four seven seven five seven eight nine three.
Nine three four seven seven four seven eight nine two. RR ball తోటి అయితే ఉన్నా చూడండి. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. ఇవి ఏం చెప్తారు రేటు? ఏం చెప్పినావు?
ఒకటి అరవై ఎనిమిది.
ఒకటి అరవై ఎనిమిది. పళ్ళు?
కడపల్లి ఇంగ్లీష్.
కడబల్ల. ఏ ఊరు?
బడదానండి.
భరతనేల.
బీడా బీడాలి బీడాలి.
బిలాలే. పేరు?
నా నా పేరా మున్నా.
రేటు మాట్లాడుకోవచ్చా అన్న? మాట్లాడుకోవచ్చా రేటు?
ఏమి
ధర ధరలు మాట్లాడుకోవచ్చా?
లేదంటే అర్థం అర్థం.
మాట్లాడవచ్చు అంటావా? నెంబర్ చెప్తావా?
నెంబర్ ఫోన్ లేదా నాది.
లేదా? రైట్. చూద్దాము ఈ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయనేది. చూడండి కాలు గీలు అన్నీ నీట్గా అయితే ఉన్నాయి ఎద్దులు. చూద్దాము ఏం చెప్తారు రేటు. ఏం చెప్పినావు?
ఒకటి నలభై రెండు చెప్తాను.
ఒకటి నలభై రెండు. పళ్ళు?
కడపల్ల.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
ఇట్లా ఒక పక్క లే లే రావు.
ఒక పక్కేనా? రెండు పక్కలు రావంటావా? ఎవరు?
వెనకల్లా.
వెనకాల. పేరు?
సీతానంద.
సీతానంద. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోండి.
ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ లేదు.
లేదు. నెంబర్ చెప్పనా?
ఎనిమిది ఏడు ఎనిమిది ఏడు డబల్ రెండు తొమ్మిది ఆరు తొమ్మిది మూడు మూడు ఐదు ముప్పై ఐదు లాస్ట్.
తొంభై ఎనిమిది ఏడు డబల్ రెండు తొమ్మిది ఆరు తొమ్మిది మూడు మూడు ఐదు. ముప్పై ఐదు నెంబర్.
చూడండి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇవేం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పినా మామా?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి
నారాజు నువ్వే కదా.
అన్నా ఒకటి ముప్పై కడమలపల పనికి ఎట్లా వస్తుంది?
గ్యారంటీ.
రెండు పక్కల ఒక పక్క.
సైడ్ ఇట్లా
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లయినా ధరలు మాట్లాడుకోవచ్చా? ఏ ఊరు?
మాట్లాడు. ఎరుగుడు.
ఎర్రగుడి. పేరు?
హనుమంతరాజు.
హనుమంతరాజు. నెంబర్ చెప్పు.
అరవై మూడు అరవై మూడు డబల్ ఐదు యాభై యాభై ఆరు.
అరవై మూడు అరవై మూడు డబల్ ఐదు యాభై యాభై ఆరు. రైట్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి కలర్ ఎద్దులు అయితే మంచివి. అన్నగారు అయితే మన వ్యాపారస్తులు ఇక్కడే ఉన్నారు. కాళ్ళు గీళ్ళు ఏ తప్పులు అయితే లేవు. కనుక్కుందాము ఏ ధరలు అయితే చెప్తారనేది. ఏం చెప్పినా అన్న?
ಒಂದು ನಲವತ್ತು.
వంద నలవత్తు. అల్లు
ಆರು ಆರರಲ್ಲಿದ್ದವು.
ಎರಡು ఆరు ఆరా.
ಹ್ಞೂ, ಎರಡು ಆರಲ್ಲಿದ್ದವು.
ఎవరి నుంచి బంది?
ಕರೂರು.
కరూరు. ಹೆಸರು?
ಕೆಂಚಪ್ಪ.
కంచప్ప. ఆరు రూపాయలతో అయితే ఉన్నట్టు లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు చూడండి ఈ కాడి. రేటు మాట్లాడుకోవచ్చాను?
ಹಾಂ,
ఫిక్స్ అయితే ఫిక్స్ ఉందా?
ಫಿಕ್ಸ್.
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చా?
ಹ್ಞೂ,
అన్నకు తెలుగు కొంచెం తక్కువ అర్థం కాదు, కర్ణాటక వాళ్ళు వీళ్ళు. నంబర్ ಹೇಳಪ್ಪ.
ಎಂಬತ್ತೇಳು ಡಬಲ್ ಎರಡು ಎಂಬತ್ನಾಲ್ಕು ಅರವತ್ತೆಂಟು ಮತ್ತು ಅರವತ್ತೆಂಟು.
ಎಂಬತ್ತೇಳು డబల్ ఏడు ಎಂಬತ್ನಾಲ್ಕು ಅರವತ್ತೆಂಟು ಮತ್ತು ಅರವತ್ತೆಂಟು. ಹ್ಞೂ, ಹೆಸರು?
ಕೆಂಚಪ್ಪ.
ಕಂಚಪ್ಪ. ಹುಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಹೋಗ್ತಾವ?
ಇದು ಇದು ಎರಡು ಪಕ್ಕ, ಅದು ಬಲ ಪಕ್ಕ.
ಬದಲು ಮಾಡ್ಕೋಬೇಕು, ಆ ಕಡೆದು ಈ ಕಡೆ ಹಾಕಬೇಕು, ಈ ಕಡೆದು ಆ ಕಡೆ ಹಾಕಬೇಕು. ರೈಟ್, ಆಯ್ತಣ್ಣ. ధరలు అయితే అడుగుతున్నారు చూడండి వీటిని. ఏం చెప్పినావు నువ్వే?
ఒకటి అరవై ఎనిమిది.
ఒకటి పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
అరవై ఎనిమిది. కడపలు. ఇప్పుడు ఎట్లుండవు అట్లే.
ఇప్పుడు ఎట్లుంటాయి అట్లే. ధరలు మాట్లాడుకోవచ్చా?
ధర మాట్లాడు.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
తుమ్మలు బిడు యాగంటప్పు.
పేరు? యాగంటప్ప. పనికి ఎట్లా వస్తాయి? ఒక్క పక్కటివే, రెండు పక్కలు రావు.
రావు.
కట్టి చూపెడతారా?
కడిచి పెట్టు.
రైతుల వ్యాపారస్తులా?
వ్యాపారస్తులు.
రైట్. నెంబర్ చెప్పనా?
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు. ఎద్దుల ధరలు అయితే అడుగుతున్నారు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఎద్దులు ఏ విధంగా అయితే పెద్ద సైజులో అయితే ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగిందో ఎద్దులు చూడండి.
వేలకేసాడు మనం కొన్నాక మన ఆదాయం అనిపించాలని ఆశలే రైతు.
చూడండి ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్పు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. పళ్ళు పనికి ఒక పక్క రెండు పక్కల.
ఆర్ఆర్. గ్యారంటీ. రెండు పక్కలు వస్తాయి.
ఏ ఊరు?
ఆలూరే.
హలో, పేరు?
సూరి.
సూరి. ఒకటి నలభై ఆరు ఆరు బోలతో అయితే ఉన్నాయంట. చూడండి, రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఒక పక్క రెండు పక్కల అయితే రెండు పక్కల వస్తాట.
రెండు పక్కలు వస్తాయి పో.
చూడండి, ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు.
Nine one double zero five six four double seven two two.
Nine one double zero five six four double seven two. Right. ఆరు ఆరు బోలతో అయితే ఉన్నాయి చూడండి. ఎంతకు పోయానా? ఒకటి యాభై ఆరు. పళ్ళు నాలుగు నాలుగు పళ్ళు. ఒకటి యాభై ఆరుకు పోయినా అంటే చూడండి, నాలుగు నాలుగు పళ్ళు దూడ్లు. ఇక్కడ రైతులు అయితే చూస్తున్నారు కాడిని చూద్దాము చూద్దాము ఏం చెప్తారు రేట్లు. అన్న ఏం చెప్పాను ఇవి?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. పళ్ళు వేసిన ఎవరన్నా?
కడపలు చాగనూరు.
షాగనూరు. పనికి ఎట్లా వస్తాయి?
పాయింట్ గ్యారంటీ ఉండవు.
ఒక పక్క వస్తాయి, రెండు పక్కలు వస్తాయి?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కలు వస్తాయి. గ్యారెంటా? రైతుల వ్యాపారస్తులేనా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులే. కట్ పెడతారా మన అక్కడ?
కడిసి
రైట్. ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ అయితే లేదు.
మొదలు
పేరేనా?
రుద్ర.
రుద్ర. నెంబర్ చెప్పను.
తొమ్మిది జీరో మూడు ఆరు మూడు ఆరు తొంభై ఒకటి జీరో తొమ్మిది.
తొమ్మిది జీరో మూడు ఆరు మేడం మూడు ఆరు తొంభై ఒకటి జీరో తొమ్మిది. షాగనూరు రుద్రానగర్. చూడండి మళ్ళీ లక్ష అరవై వేలు అయితే ఇక్కడైతే చెప్తున్నారు.
యూట్యూబర్.
రైట్ అవ్వ.
చూద్దాము ఇవి ఏం చెప్తారు రేట్లు. ఏం చెప్పాపా సకరే? ఏం చెప్తే?
ఒకటి తొంభై ఐదు.
ఒకటి తొంభై ఐదు. పళ్ళు?
కడపలు.
కడపళ్ళు. ఎవరు?
చాగనూరు.
చాగనూరు. పేరు?
తిప్పేస్వామి.
తిప్పేసామా. రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుతా.
పనికి ఎట్లా వస్తుంది?
ఇట్లే ఎట్లుండో అట్లా.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా. రెండు పక్కలు రావా?
రావు.
నెంబర్ చెప్పు.
నాదా? డబల్ తొమ్మిది జీరో ఒకటి డబల్ రెండు యాభై ఏడు జీరో ఆరు.
డబల్ తొమ్మిది జీరో ఒకటి డబల్ రెండు యాభై ఏడు జీరో ఆరు. రైట్. షాగనూరు అంటే చూడండి. ఏం చెప్తున్నాను?
ಒಂದು ಮೂವತ್ತಣ್ಣ.
ಒಂದು ಮೂವತ್ತಲ್ಲ.
ಕಡೆ ಅಲ್ಲ.
కడవలు. ఎవరు?
ಕುರುಗೋಡು.
కురుగోడు. ಹೆಸರು?
ಶಾಗಪ್ಪನ.
సాగప్. రేటు మాట్లాడుకోవచ్చా?
ಹಾಂ.
రేటు నెంబర్ చెప్పు.
ಎಪ್ಪತ್ತೆರಡು ಜೀರೋ ನಾಲ್ಕು ತೊಂಬತ್ತು ನಲ್ವತ್ತು ಡಬಲ್ ಎಂಟು.
చూద్దాము ఏం చెప్తారు రేటు ఇవి.
ఏం తెచ్చావా?
ఒకటి ఇరవై చెప్పు.
నా ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై చెప్పేమన్నా.
పళ్ళు వేసిన.
అన్నీ సెవెన్.
ఎవరు?
ఆదోనన్న మనం
అదేనా? పేరు?
ఊరుకుందప్ప.
రైతా వ్యాపారస్తులా?
వ్యాపారం చేస్తున్నాం.
వ్యాపారమేనా?
మన పిల్లలు వద్దు.
ఎట్లా చెప్పావన్నా?
ఒకటి ఇరవై చెప్పాము.
నెంబర్ ఏమని చెప్తాను?
నంబర్ అన్న ఎనభై ఒకటి ఇరవై ఒకటి నలభై ఆరు సున్నా డబల్ ఎనిమిది డబల్ ఎనిమిది ఆరు.
ఎనభై ఒకటి ఇరవై ఒకటి నలభై ఆరు సున్నా డబల్ ఎనిమిది ఆరు. ఒకటి ఇరవై అయితే చెప్తున్నారు చూడండి. ధరలు అయితే అవుతున్నాయి చూడండి.
మనిషికి ఎలుగుండాలి.
ఎట్లా బాయ్?
ముప్పై ఐదు.
నా ఏం చెప్పినావు నువ్వు? అవి ఎంత పోయినవి? ఒకటి ఒకటి ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
వ్యాపారస్తులు అయితే కొన్నారు చూడండి.
చేయాలనా?
ఒక తోట వచ్చేది ఉంది, వచ్చేది
రెండు తోటలు ఇచ్చేయాల, రెండు తోటలు ఇచ్చేయాలన్నా.
ఏం చెప్తారు?
సన్న బొల్లు ఇది, అవతలది ఆరు బొల్లు.
ఒకటి ముప్పై ఐదు.
పళ్ళు
ఆరు బుల్లప్ప.
ఇది కడబొల్లు సన్నవి, అది ఆరు.
ఇంకా ఇప్పుడు మనిషి
అదే మనిషిని మళ్ళీ చేయమని చెప్పాలా?
ఇంకా ఉప్పులేదు, అది ఉప్పేది, ఇది ఉప్పులేదు.
చూడండి, ఈ వారం ఏ విధంగా అయితే వచ్చినా అనేది చూసినారు కదా. రేట్లు అయితే భారీ రేట్లు అయితే ఈ వారం అయితే జరుగుతుంది వర్షం పడిన దాన్ని బట్టి. ఈ కార్డు చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూద్దాము ఇవేం చెప్తారు రేట్లు. ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై. పళ్ళు
కడంగలపు రెండు పక్కలు వస్తాయి.
పనికి ఎట్లా వస్తాయి? రెండు పక్కలు వస్తాయా? ఎవరన్నా పేరు?
తమ్ముడు కూడా హనుమంత.
హనుమంతు. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పను.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు. పేరు హనుమంత్ అంటే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు మార్కెట్కి అయితే ఏ విధంగా అయితే వచ్చినాయో చూసినారు కదా ధరలు. కానీ ఇవాళ బుధవారం మార్కెట్లో ఏ ధరలు అయితే చెప్తున్నారో. మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే కలుసుకుందాము. వర్షం పడిన దాన్ని బట్టి రేట్లు అయితే ఎక్కువైతే జరుగుతుంది మార్కెట్.